సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆ మధ్య మా స్నేహితులను నలుగురం కలిసి కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు ఖాళీ సమయం ఎలా గడపచ్చు అనే విషయం చర్చకొచ్చిందండి. పుస్తకాలు చదువుకోవచ్చు, ఎంబ్రాయిడరీ చేయొచ్చు, ఇల్లు శుభ్రంగా దులిపి సర్దుకోవచ్చు. ఇవన్నీ కాదంటే హాయిగా కాళ్ళు చాపుకుని సోఫాలో పడుకుని టీవీ చూడొచ్చు. ఇలా అందరూ తలా ఓ సూచన చేశారు. అప్పుడో ఇప్పుడో ఈ పనులు మనందరం చేసేవే, దీనిలో కొత్తదనం ఏముంది చెప్పండి? అందరూ పెదవి విరిచేశారు. ముక్తకంఠంతో అందరూ కలిసి షాపింగ్ వెళ్ళొచ్చు అన్నారు. నేనేమో గట్టిగా కోపంగా నో అనేశాను. ఎందుకో చెప్పనా? ఈ కార్యక్రమం చూశాక.
నమస్కారం, అలంకృత కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈ రోజు మన ఎక్స్పర్ట్ కృష్ణవేణి గారు ఒకే ఇంట్లో 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బెడ్రూమ్స్ ని చూపించబోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? హాయ్ కృష్ణవేణి గారు, నేను రాగానే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నాను.
హలో అపర్ణ.
మీరు చెప్పారు 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బెడ్రూమ్స్ అవి చూపిస్తున్నాను, కానీ ఇప్పుడేం మనం ఒక్కటే హౌస్ లో ఉన్నాం కదా, అదెలా సాధ్యం?
అవును. అవునవును. యాక్చువల్లీ మనము డిజైన్ అనేది ఎలా ఉంటుందంటే పర్సన్ టు పర్సన్ టేస్ట్ మారుతూ ఉంటుంది.
ఓకే,
ఓకేనా? అలాగే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అనేసరికి డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది because they are elders. అదే కిడ్స్ వచ్చేసరికి ఏజ్ని బట్టి మనం డిజైన్ చేస్తూ ఉంటాం.
అవును, కరెక్టే.
సో అలా మీకు నేను 3 డిఫరెంట్ కాన్సెప్ట్ చూపించబోతున్నాను.
ఓ ఓకే, నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
ఓకేనా? చూద్దాం. ఓకే, చూద్దాం పదండి. అపర్ణ, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
వావ్, చాలా ప్లెజెంట్గా అందంగా ఉంది.
అవును, యాక్చువల్లీ బెడ్రూమ్స్ అంటేనే మనకు చాలా ప్లెజెంట్గా ఉండాలి కదా. మనకి ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరైనా బెడ్రూమ్లోకి వచ్చాక రిలాక్స్ అవుతారు.
ఓకే,
సో అలాంటప్పుడు మనం ఎన్విరాన్మెంట్ చాలా సోబర్గా ప్లెజెంట్గా పెట్టుకుంటే బాగుంటుంది.
అవును
సో అదే కాన్సెప్ట్లో డిజైన్ చేసామన్నమాట.
అవును. సో కృష్ణవేణి గారు, అసలు ఈ బెడ్రూమ్ స్పెషాలిటీ ఏంటి?
ఈ బెడ్రూమ్లో ఏంటంటే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నాం అనమాట. సో ఈ బెడ్రూమ్లో ఏం చేసామంటే వుడెన్ సీలింగ్ చేసాం.
ఓకే,
వుడెన్ సీలింగ్ ఎలా అంటే జస్ట్ సీలింగ్ వరకు రిస్ట్రిక్ట్ చేయకుండా అలా బెడ్ పైన కవర్ చేస్తూ కింద వర్టికల్గా బెడ్ బ్యాక్కి కూడా తీసుకొచ్చామన్నమాట.
అవును,
సో నువ్వు చూస్తున్నావు కదా, ఇదంతా వుడెన్ గ్రెయిన్స్ కనబడేటట్టు పాలిష్ చేసాం, న్యాచురల్ పాలిష్ యూస్ చేసామన్నమాట. యూస్ చేసి మొత్తం అలా కవర్ చేసాం.
ఓకే,
దీంట్లో ఏంటంటే జస్ట్ ప్యానలింగ్ లాగా కాకుండా ఒక డిజైన్ ఎలిమెంట్ తీసుకున్నాం అనమాట. అదేంటంటే లైట్ యాక్చువల్లీ. సో డిఫరెంట్గా ఒక ప్యానలింగ్ లాగా స్క్వేర్స్ లాగా క్రియేట్ చేసి అందులో డిఫరెంట్ లైట్ పెట్టామన్నమాట. సో మీకు ఏంటంటే సీలింగ్లో కూడా తర్వాత వాల్లో కూడా లైట్ వస్తుంది.
ఓకే
సో ఆ బెడ్ వెనకాల కూడా ఏంటంటే చుట్టూతా కోవ్ లైట్ ఉంది.
ఓకే,
సో ఏంటంటే జస్ట్ ఒక సోబర్ లుక్ ఉంటుంది, దాంతో ఇండైరెక్ట్ లైటింగ్ లాగా కూడా యాక్ట్ అవుతుంది బెడ్రూమ్లో.
అవును
సో మన బెడ్రూమ్లో యాక్చువల్లీ ఎక్కువ లైటింగ్ అవసరం ఉండదు కదా.
అవును,
సో అదేంటంటే ఇండైరెక్ట్ లైట్ లాగా చాలా డల్ లైట్ లాగా యాక్ట్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి వార్డ్రోబ్స్ అనమాట. ఈ వార్డ్రోబ్స్ కూడా మనం ఎలా తీసుకున్నామంటే బెడ్ ప్యానల్ ఏదైతే చేసామో డార్క్ కలర్లో చేసాం కదా, దానికి కాంట్రాస్ట్గా లైట్ కలర్ తీసుకున్నాం అనమాట.
ఓకే, అవును. ఆహా!
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే they need more wardrobe space. Even though వాళ్ళకి ఒక డ్రెస్సింగ్ రూమ్ ఉంది, అయినా ఏంటంటే వాళ్ళకి ఆ డ్రెస్సింగ్ స్పేస్ సరిపోవట్లేదు అనమాట. సో అలా అనేసి బెడ్రూమ్లో కంపల్సరీగా వార్డ్రోబ్స్ ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేసామంటే ఈ going for a dark colour అనేసరికి బెడ్ ఆపోజిట్లో చాలా హెవీగా ఉంటుంది కదా, so we went for a light colour అనమాట.
అవును.
And we use glass. Glass కూడా ప్లెయిన్ గ్లాస్ కాకుండా we have used designer glass అనమాట.
yeah!
అది డిజైన్ గ్లాస్ యూస్ చేసాము.
ఓకే.
And you see this panels, ఈ స్మాల్ స్క్వేర్ ప్యానల్స్, ఇది ఆల్రెడీ బెడ్ దగ్గర కూడా యూస్ చేసాం.
అవును. అవును.
సేమ్ ప్యానల్స్ ఇక్కడ మేము డిఫరెంట్గా డిఫరెంట్ కలర్స్లో యూస్ చేసాం అనమాట.
డిఫరెంట్ కలర్స్‌లో.
You can see transparent glass and you can see the acrylic sheet.
okay.
You can see this TV space also in front of bed.
అవును.
ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ వాళ్ళు బెడ్ పైన రిలాక్స్ అవుతూ కూడా టీవీ వాచ్ చేయొచ్చు. At the same time if he has any work and if you don't want watch TV, you can do some work అనమాట.
అవును. అవును.
ఇక్కడ you can put his laptop and do some work. So అలా మల్టీపర్పస్ స్పేస్ లాగా యూజ్ అవుతుంది అనేసి ఇచ్చామన్నమాట.
yeah!
అపర్ణ, ఇక్కడ చూస్తే మేము డార్క్ కలర్ కర్టన్స్ యూజ్ చేసాం కదా.
యాహ్!
డార్క్ అంటే if you can see in the light colours కూడా ఉన్నాయి. సో ఇది ఎలా వాడామంటే మనం బెడ్ దగ్గర చూస్తే బెడ్ ప్యానలింగ్ అదంతా వచ్చి డార్క్ కలర్లో చేసాము, వార్డ్రోబ్ వచ్చేసి లైట్ కలర్లో చేసాం కదా.
అవును. అవును.
ఆ రెండు కలర్స్ దృష్టిలో పెట్టుకొని ఈ కర్టన్ చూస్ చేసామన్నమాట. ఇక్కడ చూస్తే ఏంటంటే మీకు షియర్ కర్టన్ కూడా ఉంది. సో షియర్ కర్టన్ కూడా ఏంటంటే జస్ట్ స్ట్రైట్ లైన్స్లో అలా వెళ్లకుండా మేము లీఫీ ప్యాటర్న్లో అలా తీసుకున్నాం, కొంచెం న్యాచురల్ లుక్ ఉండేట్టుగా.
ఓకే. అవును.
సో అదేంటంటే కొంచెం ప్లెజెంట్ లుక్ ఇస్తుంది. అది కూడా లైట్ కలర్లో వెళ్ళామన్నమాట. So you have this along with sofa sitting here, couch seating here, a single seat అనమాట, జస్ట్ ఫర్ రిలాక్సింగ్.
okay. చక్కగా.
సో అలా ఏంటంటే ఓవరాల్గా రూమ్ మంచి లుక్లో ఉంటుంది అనమాట.
అవును. చాలా ప్లెజెంట్‌గా, పీస్‌ఫుల్‌గా అండ్ అలాగే అన్ని రిక్వైర్మెంట్స్ ఫుల్‌ఫిల్ అయ్యేట్టు పెట్టారు.
ఫుల్ఫిల్ అయ్యాయి. Right, yeah Yeah.
Really nice.
Aparna, మన నెక్స్ట్ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట.
ఓకే. కానీ ఇది చూస్తుంటే ఈ కలర్ కాన్సెప్ట్స్ ఎస్పెషల్లీ పింక్ చూస్తుంటే నాకెందుకో గర్లీ బెడ్‌రూమ్‌లా అనిపిస్తుంది.
రైట్ రైట్, ఇది అమ్మాయి రూమ్ అనమాట.
ఓకే.
ఇది తను వచ్చేసి 8th standard ఇప్పుడు.
హుహు.
సో
సో, అందుకని మొత్తం గర్లిష్‌గా డిజైన్ చేశారు మీరు.
రైట్ రైట్, అందుకే ఆ కలర్స్ కూడా మనం చాలా లైట్ కలర్స్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ సీలింగ్లో సర్క్యులర్ ఫామ్ తీసుకున్నాం కదా, because ఆ అమ్మాయికి సర్కిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఆహా!
సో అలా అనేసి ఆ ఫామ్ తీసుకున్నాము. అదేంటంటే జస్ట్ సీలింగ్లోనే కాకుండా వాల్లో కూడా రిఫ్లెక్ట్ చేసామన్నమాట. వాల్లో చూసి పింక్ కలర్ వాల్ కదా, ఆ వైట్ అదంతా సర్క్యులర్ ఫామ్లో తీసుకున్నాము.
ఓకే. అవును.
సో మీకు బెడ్ బ్యాక్ వాల్ అంతా వచ్చేసి మీకు సర్కిల్స్ ఉంటాయి. So అందులో డిఫరెంట్ కలర్స్ వేయాలని అనుకున్నాము, because she like different colours.
okay. హ్మ్.
కానీ అలా వెళ్తే మరీ ఓవర్ డిజైన్ అయిపోతుంది అనేసి we just stick to pink అనమాట.
అవును. అవును.
సో అలాగే ఏం చేసామంటే వార్డ్రోబ్కి కూడా సేమ్ కలర్ కాన్సెప్ట్లో వెళ్ళాము, because సీలింగ్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
Again if you take so many colours అంత బాగోదు కదా. సో అలా అనేసి వార్డ్రోబ్ అంతా పింక్ కలర్లో డిజైన్ చేసాము.
అవునవును.
And we have use the frosted glass. Frosted glass పైన ఈ ఎచింగ్ చేయించామన్నమాట.
అపర్ణ, ఇది వచ్చేసి ఒక స్టడీ స్పేస్.
ఓకే.
ఓకేనా? ఈ రూమ్లో ఏంటంటే ఒక చిన్న స్టడీ స్పేస్ క్రియేట్ చేసాము అపార్ట్ ఫ్రమ్ వార్డ్రోబ్స్. ఎందుకంటే తను ఒకవేళ ఈ రూమ్లోనే కూర్చొని ఏదైనా స్టడీస్ రెఫర్ చేయాలనుకుంటే తనకి కన్వీనియంట్గా ఉండడానికి చేసామన్నమాట. ఈ స్పేస్ చూసావు కదా, చాలా చిన్నగా ఉంది.
అవును.
ఒకవేళ తను ఇక్కడ కంప్యూటర్ పెట్టుకోవాలన్నా కానీ కీబోర్డ్ ప్రొవిజన్ ఇచ్చామన్నమాట. సో తనకు చాలా ఈజీగా ఉంటుంది అనేసి. అలాగే ఇక్కడ చూస్తే we have a light. ఓకేనా? స్టడీ పర్పస్కి ఒక లైట్ ఇచ్చాము. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఫ్రాస్టెడ్ గ్లాస్ ఇచ్చామన్నమాట. ఏంటంటే if she has to write some notes అలా ఏదైనా ఉండింది అనుకోండి, ఇక్కడ రాసుకొని పెట్టుకోవచ్చు అనమాట.
Okay.
So రిమైండర్ లాగా అలా పెట్టుకోవడానికి ఫ్రాస్టెడ్ గ్లాస్ ఒకటి ఇచ్చేసామన్నమాట బ్యాక్లో.
So just as reminder లాగా.
అప్పుడు ఇక్కడ చూస్తే నీకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది.
అవును.
ఈ నెక్స్ట్ టు the wardrobe పెట్టామన్నమాట. సో తనకి ఏంటంటే డ్రెస్సింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనేసి.
యా.
ఇంకా మిగతా కాస్మెటిక్స్ ఏమైనా ఉంటే అవి పెట్టుకోవడానికని సెట్ ఆఫ్ డ్రాస్ ఉన్నాయి యాక్చువల్లీ.
ఓకే.
సో ఇదంతా కూడా ఏంటంటే జస్ట్ వైట్ కలర్కి పెట్టేసామన్నమాట. ఎందుకంటే there are too many colours happening కదా, అలా అనేసి జస్ట్ వైట్లో తీసుకొని ఈ మిర్రర్లో ఏంటంటే we use frosted film use చేసేసి జస్ట్ పెయింటింగ్ లాగా అలా చేసామన్నమాట.
యా.
చూడడానికి ఒక బటర్ఫ్లై ఫ్లవర్ అలా వచ్చింది కదా, అది ఒక పెయింటింగ్ ఎఫెక్ట్ వచ్చేటట్టుగా తీసుకున్నాం అనమాట.
అవును.
అపర్ణ, ఇది వచ్చేసి బాయ్స్ రూమ్ అనమాట. వాళ్ళ బాబు ఇంకా చాలా చిన్నవాడు, like is just 5 years old.
Okay.
So అతని గురించి అనేసి కొంచెం కలర్ఫుల్గా చియర్ఫుల్గా డిజైన్ చేసామన్నమాట. చూస్తే ఇక్కడ you have a painting.
అవును.
ఓకేనా? ఇది చూస్తే రెయిన్బో కలర్స్ అదంతా తనకి చిన్నవాడు కదా, సో బాగుంటుంది తనకి అనేసి ఇలా చేసామన్నమాట. So he has a study table. ఇక్కడ వచ్చేసి స్టడీ టేబుల్ ఇది.
Okay.
Okay, so he has storage. ఇక్కడ స్టోరేజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ స్టడీ టేబుల్ లాగా ఉంటుంది. తర్వాత he has dross అనమాట,
సో ఏమన్నా చిన్న చిన్నవి తనకు అవసరమైనవి పెట్టుకోవడానికి.
ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ షట్టర్స్ కూడా ఇచ్చాము. If they have any big big items they can put it in this.
Okay. Krishnaveni గారు, జనరల్గా బెడ్రూమ్ అంటే కంటిన్యూషన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కానీ మీరు ఇక్కడ పార్టీషన్ ఇచ్చారు డిఫరెంట్గా. సో అసలు ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటి?
Right. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనకి దీని వెనకాల వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా అనమాట.
ఓకే.
ఓకే, సో అక్కడ నుండి మనకి సపరేషన్ కోసం అనేసి ఒక ఎలిమెంట్ లాగా తీసుకున్నాం. ఇక్కడ ఇది ఏంటంటే గ్లాస్ యూస్ చేసాము, గ్లాస్ పైన ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకున్నాము. అపర్ణ, ఇది వచ్చేసి వార్డ్రోబ్ స్పేస్ అనమాట.
యా.
అక్కడ అబౌట్ 3 వార్డ్రోబ్స్ వచ్చాయి వాళ్ళకి. సో ఏంటంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనేసి బెడ్కి ఆపోజిట్లో ఇచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తే మీరు బెడ్ ఈ హ్యాంగింగ్ స్పేస్ అదంతా కూడా డిజైన్ చేసాము. పైన వచ్చి షెల్వింగ్ వస్తుంది, చిన్న బాబు కదా అలా అనేసి హ్యాంగింగ్ స్పేస్ కింద కానీ ఇచ్చామన్నమాట.
ఓకే.
So it will be convenient for him.
okay. అవును.
మామూలుగా అయితే మనము పెద్దవాళ్ళకి అనేసరికి పైకి ఇస్తాం కదా, ఇతనికి ఏంటంటే రీచబుల్ హైట్లో ఉండాలని హ్యాంగింగ్ అంతా కింద కని డిజైన్ చేసామన్నమాట. ఈ వార్డ్రోబ్ స్పేస్ ఏంటంటే మనము జనరల్గా 7 feet height వరకు అలా రెస్ట్రిక్ట్ చేస్తాం కదా, సిన్స్ It's kids bedroom వాళ్ళకి చాలా టాయ్స్ అవన్నీ ఉంటాయి.
అవును. అవును.
సో ఏంటంటే వాళ్ళు పెద్దగైనా కొద్దీ అవన్నీ ఉంటాయి కదా, సో అదంతా స్టోర్ చేసుకోవడానికి లాఫ్ట్ స్పేస్ కూడా ఇచ్చామన్నమాట. సో ఏంటంటే he has lot of toys, అది స్పేస్ ఎక్కడ క్రియేట్ చేయాలా అని ఆలోచించేసి ఇక్కడ లాఫ్ట్ మాత్రం తీసుకున్నాం. సో ఆ లాఫ్ట్ కూడా వచ్చినందుకు ఈ స్క్వేర్ ప్యాటర్న్ తీసుకున్నాం అనమాట. ఇదేంటంటే సీలింగ్ బాటమ్ నుండి సీలింగ్ వరకు ఒకే ప్యాటర్న్ లాగా అలా రన్ అవుతూ ఉంటుంది.
అవును.
సో అలా అనేసి ఆ ప్యాటర్న్ తీసుకోవాల్సి వచ్చింది.
కృష్ణవేణి గారు, ఒకే ఇంట్లో 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బెడ్రూమ్స్ని మాకు మా సఖులందరికీ చూపించినందుకు thank you so much.
You are welcome.